తెలంగాణ రాష్ట్రంలో 3 ఎమ్మెల్సీ స్థానాలకు ఎన్నికలు జరుగుతున్నాయి. 2 టీచర్ ఎమ్మెల్సీలు, ఒక గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీలకు ఈ రోజుతో ప్రచారం ముగుస్తుంది. 27వ తేదీన ఎన్నికలు జరగనున్నాయి. కరీంనగర్, నిజామాబాద్, ఆదిలాబాద్, మెదక్ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎలక్షన్లకు సంబంధించిన ఒక survey రిపోర్ట్ ఇప్పుడు సంచలనం రేపుతుంది. అధికార కాంగ్రెస్ పార్టీ, మరోపక్క భారతీయ జనతా పార్టీ అభ్యర్థులను నిలబెట్టి హోరాహోరీగా పోరాడుతుండగా వారికంటే ఇండిపెండెంట్ అభ్యర్థి ముందుగా ఉన్నట్లుగా TPAC survey రిపోర్ట్స్ మనకి ఇప్పుడే అందాయి. గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎలక్షన్స్ 2025కు సంబంధించినటువంటి ఎలక్షన్స్లో ఈ survey రిపోర్ట్ చూస్తే ముఖ్యమంత్రి 3 సభలు పెట్టినా కూడా కాంగ్రెస్ అభ్యర్థి ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి 21%తో మూడవ స్థానానికే పరిమితం అవుతుందంటూ ఈ survey రిపోర్ట్ చెప్తుంది. ఇక భారతీయ జనతా పార్టీకి సంబంధించిన చిన్నమోలు అంజిరెడ్డి 25%తో రెండో స్థానానికే పరిమితం కావాల్సినట్టుగా కనిపిస్తుంది. ఇక ప్రసన్న హరికృష్ణ, ఈయన పేరు చాలా రోజులుగా ఎమ్మెల్సీ అభ్యర్థిగా విజయం సాధిస్తారంటూ వినిపిస్తున్న నేపథ్యంలో TPAC survey కూడా అదే చెప్తుంది. 48% వీరిద్దరి అభ్యర్థులకు అందరంత దూరంలో 48%తో ప్రసన్న హరికృష్ణ ముందున్నారు. బీసీ వాదం గట్టిగా వినిపిస్తుంది. బీసీ వాదంతోనే ఈసారి ఎన్నికలు జరగబోతున్నట్టుగా తెలుస్తుంది. అందుకే ప్రసన్న హరికృష్ణకు ఎక్కువ మంది ఓటు వేస్తున్నట్లుగా కనిపిస్తుంది. 48%, మిగతా పోలిస్తే 25%, 21%కే కాంగ్రెస్ బీజేపీలు పరిమితం కాగా 48% ఓట్లతో ప్రసన్న హరికృష్ణ గెలవబోతున్నారు అంటూ survey చేస్తుంది. ఇక టోటల్ శాంపిల్స్ 62,759 మంది శాంపిల్స్ కలెక్ట్ చేసినట్టుగా, దీంట్లో డైరెక్ట్ ఇంటరాక్షన్ 41,000 మందితో ఇంటరాక్ట్ అయినట్టుగా చెప్తున్నాడు. పెద్ద శాంపిలే. ఈ లెక్క ప్రకారం చూస్తే 48% ఓట్లతో ప్రసన్న హరికృష్ణ గెలవబోతున్నట్టుగా TPAC survey రిపోర్ట్ ఈరోజు మనకు అందుతున్నాయి.